సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట సెంటర్ నందు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి బహిరంగ సభలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ మద్యం ఆంధ్రప్రదేశ్గా వైఎస్ఆర్ ప్రభుత్వం రాష్ట్రాన్ని మార్చిందన్నారు. ప్రతి చోట రాష్ట్రంలో ఇసుక మాఫియా, మట్టి మాఫియా రెచ్చిపోతుందని విమర్శించారు. రైతును పూర్తిగా దగా చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉద్యోగాలు శూన్యం, జాబ్ క్యాలెండర్ అని నిండా ముంచారు అని విమర్శించారు. మెగా డిఎస్సీ పోయి దగా డిఎస్సీ ఇచ్చారు అంటూ మండిపడ్డారు. ఐదు సంవత్సరాలుగా బయటకు రాని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏం చేస్తారని ధ్వజమెత్తారు. దళితులను చంపేసి డోర్ డెలివరీ చేసిన వారికి అధికారం ఇస్తున్నారని విమర్శించారు. చిన్నాన్నను చంపేసిన వారిని పక్కనే పెట్టుకుని తిరుగుతున్నాడు అంటూ జగన్ పై మండిపడ్డారు. పూర్తి మద్యపాన నిషేధమని ప్రజలను జగన్ మోసం చేశారన్నారు. కల్తీ మద్యంతో రాష్ట్రంలో ఎంతో మంది అనారోగ్యం పాలవుతున్నారు. బటన్ నొక్కి వంద రూపాయలు ఇచ్చి మీ దగ్గర వెయ్యి రూపాయలు లాగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీతోనే ప్రత్యేక హోదా సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో పి గన్నవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొండేటి చిట్టిబాబు, సీడబ్ల్యూసీ సభ్యులు గిడుగు రుద్రరాజు, అమలాపురం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జంగా గౌతమ్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కామన ప్రభాకర్ రావు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
అమలాపురం పార్లమెంటు నియోజకవర్గంలో వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున, నా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన కోనసీమకి మన దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సందర్భాల్లో వచ్చారు. వారు వచ్చిన ప్రతిసారి కూడా వారు వెన్నంటూ ఉన్నటువంటి మనస్తత్వం మన కోనసీమ వాసులది. అదేవిధంగా ఈనాడు మనందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలని, కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని, పార్లమెంటుకి అసెంబ్లీకి గెలిపించాలని మనందరినీ మీ అందరినీ కోరడానికి విచ్చేసినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారికి మీ అందరి తరపున, మన కోనసీమ వాసులందరి తరపున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేసుకుంటూ, మరి ఈనాడు ఈ ప్రజాక్షేత్రంలో స్థానికంగా శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి మిత్రులు చిట్టిబాబు గారిని పార్టీ తరపున హృదయపూర్వకంగా స్వాగతం చేస్తూ అభినందిస్తూ,
మొట్టమొదటగా మన షర్మిలమ్మ మరి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ, మరి మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు మొట్టమొదటగా మన నియోజకవర్గం వచ్చినందుకు మన పి గన్నవరం నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామమ్మా. మరి మీ అందరికీ తెలుసు, పి గన్నవరం నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం. మరి ఇక్కడ అభివృద్ధి అంటూ ఉంటే మరి రాజశేఖర రెడ్డి గారు రెండు సంవత్సరాలు రెండు పర్యాయాలు మరి ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మరి ఈవేళ మన పి గన్నవరం నియోజకవర్గం చుట్టూరు వరద ప్రాంతం, మరి ఈవేళ ఏటుగొట్లన్నీ మరి పక్కాగా వేశారంటే రాజశేఖర రెడ్డి గారి టైంలో వేసిన మరి ఈవేళ ఎన్నో లంక గ్రామాల్లో రోజుని గ్రే గృహవేసు నిర్మించి మరి ఈవేళ ప్రజల ప్రాణాలు మానాలు కూడా కాపాడిన ఘనత రాజశేఖర రెడ్డి గారు దాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మరి ఇవాళ ఆరోగ్యశ్రీ ఫీజు రింబర్స్మెంట్ పెట్టి భారతదేశంలోనే నెంబర్ వన్ ముఖ్యమంత్రిగా మరి ఆయన కీర్తి కీర్తి ప్రతిష్టలు సంపాదించారంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మేమందా కాంగ్రెస్లో ఉండి రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాం. మరలా మరి రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ మరి షర్మిలమ్మ గారి యొక్క నాయకత్వంలో మరి ఆంధ్ర రాష్ట్రంలో మరి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన మరి చాలామంది మరలా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పోటీ చేస్తున్నామంటే అది మరి షర్మిలమ్మ గారి గొప్పతనం.
రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది, చూడాలి వినాలి అని మా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. మీ పనులు మానుకొని మా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని, నాకు ఓట్లేయండి, మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను, ప్రతి సంవత్సరం మూడు వేల కోట్లు పక్కన పెడతాను రైతుల కోసం, రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరం ఉండదు అని మద్దతు ధర కోసం పక్కన పెడతానన్నాడే. ఒక్క సంవత్సరమైనా మూడు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టారా అన్నా? నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నాడు. ఒక్క సంవత్సరమైనా పెట్టాడా? ఇక్కడ వరదలు వచ్చి నది ఓవర్ఫ్లో అయ్యి పంట నష్టపోతే ఈ ప్రాంతానికైనా పంట నష్టపరిహారం ఇచ్చారా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? బిడ్డల్ని ఎక్కడ పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు? గుండెల్లో పెట్టుకున్నాడు. బిడ్డలకు ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి ఎంతగా చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా అమ్మా? బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా తల్లి? ఉద్యోగాలు రావటం లేదు. ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ శాఖల్లో అని చెప్పాడు ఐదు సంవత్సరాల క్రితం. మరి అదే రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఈ రోజు వరకు కూడా ఖాళీగానే ఉన్నాయి ప్రభుత్వ శాఖలు. మరి ఐదు సంవత్సరాలు ఎందుకు భర్తీ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు? ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు? గుడ్డి గుర్రాలకు పళ్ళు దోమారా? ఏమన్నా గాడిదలు కాసారా? ఐదు సంవత్సరాలు మన బిడ్డలకు ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు? ఇలాగే మైకు పట్టుకొని సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఎన్ని సంక్రాంతులు వచ్చాయి? ఎన్ని సంక్రాంతులు పోయాయి? ఐదు. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా ఐదు సంవత్సరాలలో? ఏమా వచ్చిందా?
ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఐదు సంవత్సరాల క్రితం చెప్పిన మాట. సిగ్గులేదా చంద్రబాబు? ఏడు వేలకే నోటిఫికేషన్లు వేస్తున్నావని ఆ రోజు తిట్టిపోశాడు. మరి ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఐదు సంవత్సరాల కింద ఖాళీగా ఉంటే ఈ రోజు వరకు కూడా అదే ఇరవై మూడు వేల ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు ఖాళీగానే ఉన్నాయి.